Twenty six by eleven Mumbai మారణ హోమానికి మాస్టర్ స్కెచ్ వేసింది ఎవరో తెలుసు. ఏ దేశంలో నక్కున్నాడో, ఎక్కడ దాక్కున్నాడో తెలుసు. అయినా నో యూస్, ఎందుకంటే వాడు దాక్కున్నది అమెరికాలో. దశాబ్దం పైగా వాడి కోసం భారత్ చేయని ప్రయత్నం అంటూ లేదు. దౌత్యపరంగా జరపని చర్చలు కూడా లేవు. అయినా సరే అక్కడి కోర్టులు అను అనుమతుల మాటున పదేళ్లు బతికేశాడు అతను. కానీ పాపం ఏనాటికైనా పండాలిగా. ఇప్పుడు ఆ పండే టైం వచ్చింది. ఎస్, ఇన్నాళ్ళు అమెరికా కోర్టుల అండతో దర్జాగా జైల్లో కాలం గడుపుతున్న పాకిస్తానీ టెర్రరిస్ట్ని భారత్కి అప్పగించడానికి అక్కడి అత్యున్నత న్యాయస్థానం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఇక అతన్ని భారత్కి అప్పగించడమే తరువాయి, ఉరి వేయడమే మిగిలింది. మరి ఇదంతా జరగడానికి ఇంకెంతకాలం పడుతుంది?
ట్వంటీ సిక్స్ లెవెన్ ఈ నంబర్ చూడగానే మనలో ఒక్కసారిగా భయం, ఆవేదన. ముంబై మారణహోమం భారతదేశ చరిత్రలో ఓ బ్లాక్ డే. రెండు వేల ఎనిమిది నవంబర్ ఇరవై ఆరున జరిగిన ముంబై దాడి యావత్ భారతదేశాన్ని తీవ్ర విషాదంలోకి నెట్టింది. నూట అరవై ఆరు మందిని బలిగొన్న భయానక దృశ్యాలు ఇప్పటికీ మన కళ్ల ముందు కదలాడుతూనే ఉన్నాయి. పది మంది పాకిస్తానీ ఉగ్రవాదులు అరవై గంటల పాటు ముంబై నగరంలో నరమేధం సృష్టించారు. చనిపోయిన వారిలో ఆరుగురు అమెరికన్లు కూడా ఉన్నారు. ఈ దాడిలో అజ్మల్ కసబ్ మినహా అందరు ఉగ్రవాదుల్ని భద్రతా బలగాలు హతమార్చాయి. కసబ్ను మన దేశ న్యాయస్థానాల తీర్పు మేరకు ఉరితీశారు. కానీ అసలు పాపాత్ముడు అమెరికాలో తలదాచుకొని భారత్కు చిక్కకుండా ఇన్నాళ్లు ప్రాణాలతో ఉన్నాడు. తహావూర్ రాణా నాటి ఘటనలో దోషిగా తేలాడు. Rana twenty six eleven Mumbai దాడిలో కీలక పాత్ర పోషించాడు. పాకిస్తాన్, అమెరికా లష్కరే తోయిబా ఉగ్రవాది డేవిడ్ కోల్మన్ హెడ్లీతో రాణాకి సత్సంబంధాలున్నాయి. తహావూర్ రాణా పాకిస్తాన్ సంతతికి చెందిన ఉగ్రవాది. వాడిని భారత్కు తీసుకొచ్చేందుకు చేస్తున్న ప్రయత్నాలు ఎట్టకేలకు ఫలించాయి. రాణాను భారత్కు అప్పగించేందుకు అమెరికా సుప్రీంకోర్టు సమ్మతించింది. తమను భారత్కు అప్పగించకుండా అడ్డుకోవాలంటూ నిందితుడు తహావూర్ రాణా దాఖలు చేసిన పిటిషన్ను న్యాయస్థానం తోసిపుచ్చింది. ఈ కేసులో రాణా దోషిగా తేలిన నేపథ్యంలో నేరస్తుల అప్పగింత నుంచి మినహాయింపు పొందలేడని స్పష్టం చేసింది. తహావూర్ రాణాను అప్పగించాలంటూ భారత ప్రభుత్వం వేసిన విజ్ఞప్తికి అమెరికా గతంలోనే సానుకూలంగా స్పందించింది. అయితే రాణా కోర్టును ఆశ్రయించడంతో అప్పగింత వ్యవహారం వాయిదా పడుతూ వస్తోంది. ఇప్పటికే పలు కోర్టుల్లో వేసిన పిటిషన్లు కొట్టివేయడంతో చివరి ప్రయత్నంగా రాణా అమెరికా అత్యున్నత న్యాయస్థానాన్ని ఆశ్రయించాడు. తాజాగా సుప్రీంకోర్టు కూడా తిరస్కరించడంతో రాణాను భారత్కు అప్పగించడం ఖాయమని అమెరికా న్యాయ నిపుణులు చెబుతున్నారు. ట్వంటీ సిక్స్ లెవెన్ ముంబై దాడితో సంబంధమున్న తహావూర్ రాణాను త్వరలో భారత్కు తీసుకురావచ్చని తెలుస్తోంది. భారత్ అమెరికా అప్పగింత ఒప్పందం ప్రకారం అతన్ని భారతదేశానికి పంపడానికి రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టులో అనుమతి లభించింది. తనను భారత్కు అప్పగించవద్దు అంటూ పలుమార్లు రాణా అమెరికా కోర్టులను ఆశ్రయించాడు. చివరికి జనవరి ఒకటిన భారత్కు అప్పగిస్తూ అమెరికా సుప్రీంకోర్టు గట్టిగా ఆమోదించింది. ప్రస్తుతం లాస్ ఏంజల్స్ జైల్లో ఉన్నాడు.
పాకిస్తాన్ సంతతికి చెందిన తహావూర్ రాణా ఐఎస్ఐ, లష్కరే తోయిబాలో సభ్యుడు. ముంబై దాడి ఘటనలో రాణా కీలక పాత్ర పోషించాడని నిఘా వర్గాలు తేల్చాయి. లష్కరే తోయిబాలో చేరడానికి ముందు తహావూర్ పాకిస్తానీ సైన్యానికి వైద్యుడిగా కొనసాగాడు. అనేక యుద్ధాల్లో పాకిస్తాన్ సైన్యానికి చెందిన సైనికులకు చికిత్స చేశాడు. జనవరి పన్నెండు పంతొమ్మిది వందల అరవైలో పుట్టిన రాణా పాకిస్తాన్లోని హస్నబ్దల్ జిల్లాలోని క్యాడెట్ కళాశాల నుండి వైద్య విద్యను అభ్యసించాడు. పాకిస్తాన్ ఆర్మీ నుంచి పదవీ విరమణ చేసిన తర్వాత అతను కెనడా పౌరసత్వం తీసుకుని ఇమిగ్రేషన్ వ్యాపారం ప్రారంభించాడు. రెండు వేల పదకొండులో డెన్మార్క్ వార్తాపత్రిక కార్యాలయంపై దాడిలో లష్కరే తోయిబాకు మద్దతిచ్చినందుకు తహావూర్కు అమెరికన్ కోర్టు శిక్ష విధించింది. ఈ కేసులో రెండు వేల పదమూడు జనవరి పదిహేడున అక్కడి కోర్టు అతనికి పద్నాలుగు సంవత్సరాల జైలు శిక్ష విధించింది. అయితే ఇప్పటి వరకు ట్వంటీ సిక్స్ లెవెన్ ముంబై దాడుల ఆరోపణలపై తహావూర్ను దోషిగా నిర్ధారించలేదు. తహావూర్ మరో ఉగ్రవాది హెడ్లీ హసన్తో అబ్దుల్ మిలిటరీ కాలేజీలో పరిచయం ఏర్పడింది. ఆ తర్వాత ఇద్దరు బెస్ట్ ఫ్రెండ్స్ అయ్యారు. డేవిడ్ కోల్మన్ హెడ్లీ కాలేజీలో ఉన్నప్పుడు అసలు పేరు దావూద్ గిలానీ. రాణా పాకిస్తాన్ మెడికల్ కాలేజీలో కెప్టెన్ జనరల్ డ్యూటీలో చేరాడు. అతడు భారత వ్యతిరేక భావజాలం కలిగిన వ్యక్తి. రాణా అమెరికాలో ఫస్ట్ వరల్డ్ ఎమిగ్రేషన్ పేరుతో ఒక కంపెనీని స్థాపించాడు. చికాగో, టొరంటో, న్యూయార్క్లలో దాని కార్యాలయాల్ని కూడా స్థాపించాడు. రాణా ఒట్టావాలో తన తండ్రి, సోదరుడితో కలిసి ఓ ఇంటిని కూడా కట్టుకున్నాడు. పాకిస్తాన్ ఆర్మీలో మేజర్గా ఉన్న మేజర్ ఇక్బాల్తో టచ్లో ఉంటూ కెనడా, అమెరికా, భారతదేశం గురించి అంతర్గత సమాచారాన్ని రాణా పంచుకునేవాడు. ముంబై దాడులకు రాణా ప్రధాన కుట్రదారుగా నిఘా వర్గాలు భావిస్తున్నాయి. ట్వంటీ సిక్స్ లెవెన్ దాడికి సంబంధించిన బ్లూ ప్రింట్ తయారు చేయడంలో రాణాదే కీ రోల్. హెడ్లీని ముంబైకి పంపించి ఎక్కడ దాడి నిర్వహించాలి అనే బాధ్యతను రాణాకు అప్పగించినట్టు సమాచారం. అంతేకాదు, హెడ్లీని ఎవరూ అనుమానించకుండా ఉండేందుకు రాణా ముంబైలో తన ట్రావెల్స్ ఏజెన్సీ బ్రాంచ్ను ప్రారంభించాడు కూడా. రాణా డైరెక్షన్లోనే Headley Shiv Sena Bhavan, Matoshree, Colaba, Nariman Point, Siddhi Vinayaka temple వంటి ప్రదేశాల్లో రెక్కీ నిర్వహించాడు. అంతేకాదు, బాలీవుడ్ దర్శకుడు మహేష్ భట్ కుమారుడు ట్రైనర్గా ఉన్న జిమ్లో కూడా చేరాడు. ఒక పెద్ద మనిషిలా చెలామణి అవుతూ ఉగ్రవాద దాడులకు కుట్ర పన్నాడు. ట్వంటీ సిక్స్ లెవెన్ ఘటన తర్వాత మహేష్ భట్ కుమారుడి వాంగ్మూలం కూడా రికార్డ్ చేశారు. ఉగ్రదాడులు కుట్రపై రాణా, హెడ్లీలపై కేసులు నమోదు చేశారు. ట్వంటీ సిక్స్ లెవెన్ దాడులు జరిగిన ఏడాది తర్వాత షికాగో ఎఫ్బీఐ అధికారులు రాణాను అదుపులోకి తీసుకున్నారు.
పాకిస్తాన్ ఉగ్రవాదులు నవంబర్ ఇరవై ఆరు రెండు వేల ఎనిమిది రాత్రి పాక్ నుంచి కొలాబా సముద్ర తీరానికి చేరి ముంబైలో అడుగుపెట్టారు. ఆ తర్వాత బృందాలుగా విడిపోయి ఉగ్రవాదులు అత్యంత రద్దీగా ఉండే ఛత్రపతి శివాజీ మహారాజ్ టెర్మినస్ రైల్వే స్టేషన్లోకి చొరబడ్డారు. వెంటనే ఏకే ఫార్టీ సెవెన్ తుపాకులతో తూటాల వర్షం కురిపించారు. వరుసగా పన్నెండు చోట్ల దాడులు జరిగాయి. రెండు వేల పంతొమ్మిది డిసెంబర్ నాలుగున రాణాను అప్పగించాలని భారతదేశం యుఎస్కు దౌత్యపరమైన నోట్ సమర్పించింది. జూన్ పది రెండు వేల ఇరవైన రాణాను తాత్కాలికంగా అరెస్ట్ చేయాలని భారతదేశం మరో కంప్లైంట్ చేసింది. అయితే సుదీర్ఘంగా జరిగిన ప్రక్రియలో డొనాల్డ్ ట్రంప్ అమెరికా అధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారం చేసిన ఒక రోజు తర్వాత జనవరి ఇరవై ఒకటిన రాణా పిటిషన్ను సుప్రీంకోర్టు తిరస్కరించింది. దీంతో భారత్కు రాణాను అప్పగించే మార్గం సుగమమైంది.